Hi friends, welcome back to our channel. Video కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. ఇక రావణాసురులో భూమిని బంధిస్తుంది కదా, ఈలోపు గగన్ వచ్చి భూమిని కాపాడుతాడు. ఇక భూమి స్పృహ తప్పి కింద పడిపోయిన తర్వాత వెంటనే భూమిని భుజాల మీద వేసుకొని ఆ రావణాసురుని తగలపెట్టిన మధ్యలో వస్తుండగా ఒక్కసారిగా ఇక నక్షత్ర ఉన్న అపూర్వ చూసి వాళ్ళ ప్లాన్ చెడగొట్టింది గగన అని ఇరిటేట్ పడుతూ ఉంటారు. ఇది చూసిన చెర్రి అసలు ఏం జరిగిందన్నయ్య అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఎవరో కావాలని భూమిని రావణాసురుని మధ్యలో ఇక కట్టి పడేసి తనని చంపాలని చూశారు. భూమి ఒకప్పుడు అనాథ, కానీ ఇప్పుడు నేను భర్తగా తన జీవితంలోకి వచ్చాను. ఇక ఈ భూమికి ఏ అపకారం చేసినా వాళ్ళ ప్రాణాలు నా చేతిలో తద్దం అని చెప్పేసి ఈ విధంగా అపూర్వం చూస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అమ్మ భూమి, అమ్మ భూమి అని చెప్పేసి శారద పిలుస్తుండగా భూమి స్పృహ తప్పుతుంది. అప్పుడు వెంటనే శివ వెళ్ళి వాటర్ తీసుకొచ్చిన తర్వాత కళ్ళ మీద జీలకరించినాక భూమికి స్పృహ వస్తుంది. అసలు ఏం జరిగిందమ్మా, ఇంతసేపు నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, ఎవరు ఏం చేశారంటుండగా ఈలోపు వెంటనే భూమి ఎవరో తెలియదత్తయ్య, నా వెనకాలొచ్చి నన్ను కిడ్నాప్ చేసి రౌడీలు ఇక అక్కడ రావణాసురుని మధ్యలో కట్టి పడేశారు, అసలు ఎవరన్నా తెలియదు అంటుండగా ఈలోపు అక్కడున్న రౌడీలు వెంటనే పారిపోతారు. అది చూసిన గగన్ ఒక రౌడీని పట్టుకొని చితకబాతుండగా అసలు నీతో ఇదంతా ఎవరు చేయించారని చెప్పేసి ఈ విధంగా కాలర్ పట్టుకొని అడుగుతుండగా అప్పుడు అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. ఒకవేళ ఆ రౌడీ నిజం చెప్తే నా బండారం బయటపడుతుందని చెప్పేసి ఈ విధంగా ఆలోచిస్తుండగా వెంటనే గగన్ని తోసేసి ఆ రౌడీ అక్కడి నుంచి వెళ్ళి పారిపోతాడు. ఈలోపు ఇక నా భూమిని ఎవరైనా టచ్ చేయాలనుకుంటే ముందు ఈ గగన్ గారిని టచ్ చేయాలి. ఒకప్పుడు భూమికి ఎవ్వరు లేదు, ఇప్పుడు నేను భర్తగా అంటూ భూమికి అండగా ఉన్నా. ఇప్పుడు తను ఎవరో కాదు, నేను తాళి కట్టిన నా భార్య అని చెప్పేసి ఈ విధంగా ఇక శరత్చంద్రకు అపూర్వకు వార్నింగ్ ఇచ్చేలా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే నాన్న ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం కదా, భూమి చాలా క్రిటికల్గా ఉంది అన్న తర్వాత భూమిని తీసుకొని ఒక్కొక్కరికి పండ్లు కొరుక్కుంటూ వార్నింగ్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు వెంటనే నక్షత్ర, అమ్మ నువ్వు చేసావు కదా అది చస్తుంది అని చెప్పేసి నీ సెకండ్ ప్లాన్ కూడా తద్దినం. ఎందుకమ్మా అడ్డమైన ప్లాన్ చేసి నన్ను మూడ్ ఆఫ్ చేస్తావు? అది కాదమ్మా, నేను పర్ఫెక్ట్గా వేశాను. ఏం పర్ఫెక్ట్గా వేశావు? ఆల్రెడీ గగన్ బావ వచ్చి భూమిని కాపాడేది కాకుండా ఆ మూడు ముళ్ళు వేసి నా భార్య అంటూ లేనిపోని అని ఇప్పుడు ఇక నా చెవులలో వినిపించేలా చేశాడు. ఇక నాకు బావ ఎప్పుడు దక్కుతాడు? ఈ చెర్రిగాని పీడ ఎప్పుడు వదులుతుంది? ఛ, నీ చెత్త ప్లాన్తో నా జీవితాన్ని ఏకంగా బావకు లైఫ్ లాంగ్ దూరం చేసేలా ఉన్నావు అని చెప్పేసి ఈ విధంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈలోపు ఇంటికి నీ భూమిని తీసుకెళ్ళిన తర్వాత భూమి చాలా వీక్ ఉండి ఇక ఆ మంటలల్లో తన స్పృహ తప్పినట్టు అయిపోతుంది కదా. వెంటనే భూమిని తీసుకెళ్ళి తన గదిలో పడుకోబెడతాడు. ఇక భూమి మాత్రం చాలా బాధపడుతుండగా వెంటనే భూమికి అన్నం తినబెడుతూ ఉంటాడు. అదే సమయానికి ఇదంతా ఎవరు చేశారో ఇదంతా నాకు తెలుసు అని చెప్పేసి ఇక భూమితో గగన్ అంటుండగా, ఎవరు చేశారని నీకు ఎలా తెలుసు బావా అని అడుగుతూ ఉంటుంది. ఎవరు చేశారేంటి, ఆ అపూర్వ కళ్ళల్లో నిన్ను చంపలేదని కసి కనబడ్డది, కానీ అపూర్వను వదిలిపెట్టా, ఎలాగైనా వాణ్ణి పట్టుకొని నిజాన్ని బండారం బయట పెట్టిన తర్వాత శరత్చంద్ర ఇంటికి వెళ్ళి అప్పుడు అపూర్వ మేడ మెడ మీద కత్తి పెట్టి దాన్ని నడింకి చీరుతా అని చెప్పేసి అంటుండగా, బావా ఎవరో చేసిన దానికి ఇక అపూర్వ విషయం ఎందుకు, లేదు అపూర్వం చూస్తుంటే కావాలని ఇదంతా నిన్ను చేయించినట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అపూర్వ ఇంటికి వెళ్ళిన తర్వాత నక్షత్ర అన్ని గ్లాసులు విసిరి కొడుతూ ఉంటుంది. అమ్మా నువ్వు టెన్షన్ పడకమ్మా, ఎలాగైనా భూమిని చంపేదాకా వదిలిపెట్టా. అమ్మా నువ్వు లేని లాజిక్లు మాట్లాడకమ్మా, ఆ భూమిని చంపే ఛాన్స్ నీకు లేదు, బావ ఎలాగో కాపాడుకుంటూనే వస్తాడు. లేదు ఎట్టి పరిస్థితిలో ఆ భూమిని వదిలిపెట్టా, ఈరోజు దాని చావు ఖాయమని, ఈరోజు దాన్ని రావణసురితో వధ కావాలని నేను అనుకున్నాను, కానీ ఈరోజు తప్పించుకుంది. కానీ ఎప్పటికీ దాని రోజులు నడవే కదా, ఏదో ఒక రోజు దాని గురించి ఇక ఏదో ఒకటి చేసి దాన్ని చంపేస్తా అనే విధంగా అనుకుంటూ ఉంటారు. ఈలోపు ఇక శారద వెంటనే భూమి పేరు మీద ఎలాగైనా వాళ్ళిద్దరికీ శోభను ఏర్పాట్లు చేస్తే ఇక గ్రహణం కూడా దోషం ప్రతి ఒక్కటి పోతుందని వెంటనే పూజని కలవడానికి వెళ్ళిపోతుంది శారద. స్వామీజీని కలిసి జాతకాలు భూమియున్ను గగని చూపిస్తారు. అంతేకాకుండా స్వామీజీ భూమి గగని జాతకాలు చూసిన తర్వాత భూమికి గండం ఉందని స్వామీజీకి అట్టే తెలిసిపోతుంది. ఇక మరీ పరీక్ష పట్టి భూమి జాతకాన్ని చూస్తూ ఉంటారు. స్వామీజీ జాతకంలో ఏదైనా దోషాలున్నాయా చెప్పండి, దానికి పరిహారం చేస్తానంటుండగా ఇక అంతేకాదు స్వామీజీ, వీళ్ళకు పెళ్లి జరిగింది, వీళ్ళకు శోభన ముహూర్తం పెట్టాలని అనుకుంటున్నా, అంతేకాకుండా నా కొడుకు ఇక నా కోడలు ఒకటవుతే నా ఇంటికి మనవడొస్తాడని సంతోషపడతానే ఈ విధంగా తన సంతోషాన్ని స్వామీజీకి చెప్తూ ఉంటుంది. కానీ ఆ స్వామీజీ భూమికి గండముందని ఎలా చెప్పాలని ఆలోచిస్తూ చింతిస్తూ ఉంటాడు. ఏంటి స్వామీజీ నేను ఇంతలా మాట్లాడుతున్నా మీరు సరిసప్పుడు లేకుండా ఆలోచి ఆలోచిస్తున్నావేంటి స్వామీజీ అంటుండగా, అమ్మా నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, కానీ చెప్పక తప్పట్లేదమ్మా. ఏంటి స్వామీజీ ఏమన్నా ఇక దోషం ఉందా? లేదమ్మా, దోషం ఉంటే నేను దానికి పరిహారం చేసేదాన్ని కదా, కానీ తన జాతకంలో గండం ఉందమ్మా అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. స్వామీజీ, నా కోడలు ఇప్పుడిప్పుడే నా కొడుకు దగ్గరవుతుంది, వాళ్ళ జీవితంలో ఏ కలహ లేకుండా కుటుంబం చల్లగా ఉండాలని నేను అనుకుంటున్నా, దీనికి ఏదైనా పరిహారం చూపించండి అని శారద బాధపడుతుండగా దీనికి పరిహారం వాళ్ళిద్దరూ ఏకమయ్యి ఇక శోభనానికి ముహూర్తం పెడితే కాస్త దోషం పోతుందని చెప్పేసి ఈ విధంగా ఇక స్వామీజీ చెప్తాడు. ఇక వెంటనే స్వామీజీ మీరు ఆలోచించకుండా ఎలాగైనా శోభనానికి ముహూర్తం పెట్టండి, ఇక నా కోడలు చల్లగుండాలి, నా కుటుంబం చల్లగా ఉండాలంటుండగా వెంటనే తెల్లారికి శోభన ముహూర్తం పెడుతుంది. ఈలోపు ఇక గగన్తో ఎలా చెప్పాలి, వాడు ఒప్పుకుంటాడో ఒప్పుకోడో అని చెప్పేసి ఈ విధంగా ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఎటెళ్ళారు అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. అంటే ఇక స్వామీజీ కలవడానికి వెళ్ళాను. ఎందుకు అత్తయ్య అంటుంటే మీ జాతకాలు చూపించడానికి. అవును గగన్ ఎక్కడున్నాడు? పైన అత్తయ్య అంటే గగన్ కలవడానికి శారద వెళ్తుంది. ఏంటమ్మా పొద్దున్నే కనిపించలేదు అంటుండగా నేను స్వామీజీని కలవడానికి మీ జాతకాలు చూపించండ్రా. అవునా, ఇప్పుడు దాంతో పని ఉందమ్మా. దాంతో పని కాదురా, కాకపోతే ఇక మీ శోభనానికి ముహూర్తం పెట్టించాను. అదేంటమ్మా శోభనానికి ముహూర్తం ఇప్పుడు ఏమెత్తిపోయిందని? అయినా నీకు చెప్పాను కదా, నువ్వు ఇష్టపడ్డావని నిన్ను బాధ పెట్టద్దని నేను భూమి మెడలో అక్కడ మూడు ముళ్ళు వేశాను, కానీ ఇంకా నా భార్యగా యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకురా, ఎందుకు ఇలా? నా మాట విన్నావు కదా, ఇప్పుడు దీన్ని కూడా ఒప్పుకో. అమ్మా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఎందుకంటే భూమి కోసం ఇలా మాట్లాడుతున్నా, భూమి ప్రాణం కోసం ఇలా మాట్లాడుతున్నా. ఏం మాట్లాడుతున్నావు అమ్మా? అవును, భూమి జాతకంలో గండం ఉంది, ఆ గండం దోషం పోవాలంటే మీరిద్దరూ ఒకటైతేనే ఆ గండం పోతుందట. దానికి నువ్వు ఇక ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం రా అని చెప్పేసి కిందికొస్తుంది. అప్పుడు వెంటనే గగన్ ఇక భూమి గురించి ఆలోచించి చాలా టెన్షన్ పడుతూ భూమికి గండమా అని చెప్పేసి ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు ఏమైంది అత్తయ్య అంత కోపంగా కిందికి వస్తున్నారు? అబే ఏం లేదమ్మా అంటుండగా ఈలోపు గగన్ కిందికి వస్తాడు. అమ్మ అని చెప్పేసి పిలుస్తుండగా ఏంటని కోపంగా అడుగుతుంది. సరేమ్మా ఏర్పాట్లు చేయించాను సరి వెళ్ళేసరికి ఇక శారద గగన్ శోభనానికి ఒప్పుకొనేసరికి ఏంటత్తయ్యా ఏం ఏర్పాట్లు చేయిస్తున్నారు మీ శోభనానికమ్మా? అదేంటత్తయ్యా బావ శోభనానికి ఒప్పుకోవడమేంటి? నాకు ఆశ్చర్యంగా ఉంది. కొన్ని అలాగే జరిగిపోతూ ఉంటాయి, తలరాత ఎవ్వరూ మార్చలేరు కదమ్మా అని ఇక భూమికి చెప్పేసరికి భూమి చాలా సంతోషపడుతుంది. మరి ఈ కలయికలో భూమి జీవితం ఎటువైపు తిరగబోతుంది, ఈ కథలో ఎలాంటి మలుపు తిరగబోతుంది అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా భూమి గగన్ ఒకటే, ఇక చిన్న భూమి గగన్ రావాలని ఎంతమంది కోరుకుంటున్నారో తెలుసుకుందామా ఈరోజు ఎపిసోడ్లో? మరి ఎంతమంది ఇష్టపడి భూమికి పాప కావాలో బాబు కావాలో ఎంతమంది ద్వారా తెలుసుకుందామో తెలుద్దాం.